రైట్, కొండా రాజీవ్ గారు, మనం చూసాం అంటే నో వర్క్ నో పే అనేది అందరికీ వర్తిస్తుంది కానీ శాసనసభ్యులకు వర్తించదా? రాకపోతే వాళ్ళపై చర్యలు తీసుకు ఎందుకు తీసుకోకూడదు? ఇది లోక్సభ స్పీకర్ ఓం ప్రకాష్ బిర్లా సమక్షంలో ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు చేసిన స్టేట్మెంట్. ముందు దీనిపై మీ స్పందన ఏంటి?
జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ప్రెస్ మీట్ లో కూడా చాలా స్పష్టంగా చెప్పారు. అక్కడ మేము అడుగుతున్నటువంటిది ప్రత్యేక హోదా ఇది కాదు, అంటే ప్రతిపక్ష హోదా తాలూకా స్టేటస్ కోసమో ప్రోటోకాల్స్ కోసమో మర్యాదల గౌరవాల కోసమో కాదు.
ప్రతిపక్ష హోదా.
ప్రజల సమస్యల్ని ప్రతిపక్షంగా ఏదైతే ప్రజల నుంచి ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధులుగా ప్రజల యొక్క వాణిని బాణిని ఒక గలమై ఒక బలమై దిక్కులు పెక్కటిల్లేలా ప్రతిధ్వనించే ప్రతినిధిగా ఉండాలి అంటే దానికి మాకు తగు సమయం కావాలి. ఆయన శాసనసభ్యులుగా మాదిరిగా మాత్రమే తీసుకుని ఆ సమయాన్ని కేటాయిస్తామనేటువంటి ఆలోచన ధోరణిలో ఏదైతే ఉన్నారో అది కాదు. మాకు సమయం ఎక్కువ ఇవ్వండి అని అడుగుతున్నాం. మీరు సమయం ఎక్కువ ఇస్తామని చెప్పండి, మీరు రావడానికి సిద్ధంగా ఉన్నామని కూడా చెప్తున్నాను. రెండో విషయం, మీరు ఈరోజు అయ్యన్న పాత్రుడు గారి గురించి చెప్తున్నారు. ఇదే అయ్యన్న పాత్రుడు గారు గతంలో మాట్లాడిన ఒక వీడియో కూడా ఉంది కదా, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు కానీ చచ్చిపోలేదు జగన్మోహన్ రెడ్డి, చచ్చే వరకు వదలకూడదు జగన్మోహన్ రెడ్డి అన్న వ్యక్తి అధ్యక్షతన జరిగేటటువంటి అది శాసనసభ ఎందుకు అవుతుందండి?
అంటే ఇప్పుడు దానికి దీనికి మనం లింక్ చేయలేము, దానికి దీనికి మనం లింక్ చేయలేము.
అది దుశ్శాసనసభ అవుతుంది.
ఆయన అసెంబ్లీ స్పీకర్గా ఒక కామెంట్ చేశారు. రెండోది, అసెంబ్లీకి మనం శాసనసభ్యులకు ఎన్నికైన తర్వాత చట్టసభ సభ్యులని శాసనసభ సభ్యులని మనం చెప్పుకుంటున్నప్పుడు శాసనసభ సమావేశాలకు హాజరు కాకపోవడం కరెక్ట్ అవుతుందా రాజీవ్ గారు?
అవును సార్, ఇది ఇది ఇప్పుడు ఈ రోజు ఒక జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం వెళ్ళకపోవడం కాదు కదా. గతంలో చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ సమావేశాలని బాయ్కట్ చేయలేదా? అంతెందుకు, వాళ్ళ తెలుగుదేశం పార్టీకి మూల పురుషుడిగా చెప్పుకునేటువంటి ఎన్టీ రామారావు గారు తొంభై ఒకటి నుంచి తొంభై నాలుగు మధ్యలో అసెంబ్లీకి వచ్చారా? రాలేదు కదా. మరి ఆ రోజు డిప్యూటీ ఫ్లోర్ లీడర్ గా ఉన్నటువంటి కోటగిరి విద్యాధరరావు గారే సభ తాలూకా ఇది చూశారు కదా, దాన్ని ఆధారంగా చేసుకుని కదా.
అంటే మీరు అసెంబ్లీకి రాకపోవడానికి చంద్రబాబు నాయుడు, ఎన్టీ రామారావు ఆదర్శమా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి?
వారు ఎవరు అంటే అసెంబ్లీకి ఏదో జగన్మోహన్ రెడ్డి గారే కొత్తగా రావట్లేదు, జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నారని చెప్పి ఇలా చేసేటటువంటి విష ప్రచారాలకు తిప్పుకొట్టడానికి ఇదిగో బాబు ఇది మీ చరిత్ర అని చెప్పడం మా ఉద్దేశం తప్ప అసెంబ్లీని బాయ్కట్ చేయడం వారి యొక్క మాకేం ఆదర్శం కాదు.
ఓకే
మేము గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీని బాయ్కట్ చేశారు. ఎప్పుడు మా ఎమ్మెల్యేలను మీరు కొని మంత్రులుగా చేస్తే అది తప్పు, బర్తరఫ్ చేయండి అని చెప్పాం.
ఓకే ఓకే
ఇంకో విషయాన్ని మేము చెప్తున్నాం, అసెంబ్లీ స్పీకర్ అనేటువంటిది అసెంబ్లీ ప్రాంగణంలో they have ultimate powers and nobody can question them. ఉదాహరణకు రోజా గారు ఉన్నారు, గతంలో మా ఎమ్మెల్యేగా అయ్యి నేను ఎమ్మెల్యేని, నేను అసెంబ్లీకి వస్తాను మాట్లాడినివ్వండి అంటే అసెంబ్లీ నుండి బహిష్కరించారు. ఆవిడ కోర్టుకు వెళ్ళి ఆర్డర్స్ తెచ్చుకుని అసెంబ్లీకి వస్తానని చెప్పి గేటు బయటకు వస్తే కోర్టు కన్నా నేనే ఎక్కువ ఎలా చేసేదే లేదని చెప్పి ఆ రోజు కోడెల శివప్రసాద్ గారు ఆవిడ్ని అసెంబ్లీ నుంచి బహిష్కరించిన చరిత్ర మనకు తెలీదా?
ఓకే
అంటే ఈ వస్తామన్న వాళ్ళనేమో బహిష్కరిస్తారు, బాబు సమయం ఇవ్వండి అన్న వాళ్ళనేమో ఈ రకమైనటువంటి మాటలు మాట్లాడతారు.
ఓకే.
అందితే జుత్తు లేకపోతే కాళ్ళు పట్టుకునేటువంటి వ్యవహారం తెలుగుదేశం పార్టీది.
కాదు, ఇప్పుడు ఇప్పుడు పిలుస్తున్నారు రండి, ఇప్పుడు పిలుస్తున్నారు అసెంబ్లీ సమావేశాలకు హాజరు కంటే పిలిపిస్తున్నారు ముఖ్యమంత్రి నుంచి అందరూ.
ఒక సమయం ఇవ్వమని అడుగుతున్నాం. సమయం సమయం మాకు మాకు forty percent of the assembly సమయాన్ని మాకు కేటాయించమని చెప్పండి సార్. ఓ ప్రతిపక్ష నాయకుడికి ఏ సమయాన్ని ఇస్తారో ఆ సమయాన్ని ఇమ్మనండి, మేము వస్తాం.
ఓకే
మేము అసెంబ్లీలో ఉన్నా బయట ఉన్నా ఈ రోజు ఏం చేస్తున్నాం?
ఓకే.
మీడియా వేదికగా ఈ రోజు మేమే కదా మాట్లాడుతున్నాం. మీ ప్రభుత్వం మీద ఒత్తిడి ఎవరు తీసుకొస్తున్నాం
అంటే మాట్లాడడం వేరు, మాట్లాడడం వేరు. మీరు మాట్లాడాలి శాసనసభకి ఎన్నికైనప్పుడు. సరే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పదకొండు సీట్లు వచ్చినా మీరు రెండో మూడో ప్రధాన పార్టీగా ఉన్నారు, గతంలో అధికారంలో ఉన్నారు కాబట్టి ప్రజా సమస్యలపై మాట్లాడండి, ఎవరు కాదనరు. మనం మీరు యూరియా మీద మాట్లాడడాన్ని సరే మంచిదే, యూరియా సమస్య మీద లేవనెత్తుతున్నారని అందరూ అనుకున్నారు, ఆ విషయంలో రెండో అభిప్రాయం ఉండదు. కానీ మనం చట్టసభకి ఎన్నికైనప్పుడు అసెంబ్లీని మనం అసెంబ్లీని మధ్యలో ఉంచేసి మీ రాజకీయాలకి మన అసెంబ్లీ సమస్యలకు హాజరు కాము అంటే అది కరెక్టా లేదన్నది ఒక డిబేట్ అయితే ఉంది ప్రజల్లో, అది కూడా మాట్లాడదాం.
సార్?
సప్తగిరి ప్రసాద్ గారు, సరే గారు,
సార్ అది అది
ఆ ప్రాంత సమస్యలు ప్రస్తావించబడతాయి,
సార్ సతీష్ గారు
కొండరాజు గారు, అంటే
ఉపయోగపడుతుంది.
సార్ సార్
మీకు ముందు ఇంతే సమయం ఇస్తాము, ఫార్టీ పర్సెంటేజ్ సమయం ఇస్తామని ముందు ఎక్కడైనా చెప్పడం ఉందా? ఇది టీడీపీ లేవనెత్తున్న అంశం, కామన్ కూడా అలా ఉండదు కదా. ఇప్పుడు శాసనసభకు హాజరైన తర్వాత కొన్ని అంశాలపై చర్చ జరుగుతుంది, స్వల్పకాలిక చర్చలు ఉంటాయి, డిబేట్స్ ఉంటాయి, ఇష్యూస్ ఉంటాయి, వాయిదా తీర్మానాలు ఉంటాయి, ఇవన్నీ జరుగుతాయి.
అనుకో అవును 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 అవును
సెషన్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అధికార పార్టీ సభ్యులు ఎంత సమయం మాట్లాడారు, ఆ ప్రతిపక్ష సభ్యులు ఎంత సమయం మాట్లాడారు, ఏ పార్టీ సభ్యుడు ఎంతసేపు మాట్లాడారు అనేది ఇవ్వడం అనేది అది బైండింగ్ రూల్.
ఎస్
స్పీకర్ కార్యాలయం రిలేట్ చేయాలి, అది అది బైండింగ్ రూలు. మీరు సెషన్స్కి వెళ్లకుండానే మాకు సమయం ఇవ్వరు అని అనడం కరెక్టేనా? సెషన్స్కి వెళ్ళండి, ఒకవేళ సమయం ఇవ్వకపోతే సమయం ఇవ్వకపోతే ప్రజలంతా గమనిస్తారు, మీకు కూడా అక్కడ ఒక అవకాశం కదా, ఇగోండి సమయం ఇవ్వలేదు మేము అందుకే రాలేదు, ఇన్ని రోజులు మేము రాము అంటున్నామని మీరు చెప్పడానికి కూడా స్కోప్ ఉంటుంది కదా.
అంటే లేదు సార్.
మీరు అసలు వెళ్లకుండానే ఎంటర్ అవ్వకుండానే మాకు నలభై శాతం టైం ఇస్తామని మాట ఇవ్వండి అంటే how it could be possible?
ఇప్పుడు sir yes, how it could be possible, I accept. But ఈ సోకాల్ నాయకులందరూ సభలో ఎలా ఉంటారు అన్నది మనం సభకి వెళ్ళిన తర్వాత తెలుస్తుంది. ఓకే, నేను ఒప్పుకుంటాను. కానీ సభ బయట చేసే మాటలేటి? పులివెందుల ఎమ్మెల్యే, ఓ ఎమ్మెల్యే, కనీసం ఆయన్ని మాజీ ముఖ్యమంత్రిగా కూడా ప్రస్తావించడానికి ఇష్టపడినటువంటి ఈ సోకాల్ నాయకులందరూ వచ్చి అసెంబ్లీలో ఏదో సమయం ఇస్తారని అనుకోవటం అంటే అంతకన్నా అవివేకం ఏమన్నా ఉంటదా? వీళ్ళ బయట ప్రవర్తన తీరు ఎలా ఉంది, ప్రవర్తన శైలి ఎలా ఉంది?
నేను అదే అంటున్నా, సమయం ఒకవేళ ఆ విధంగా ప్రవర్తించినా సమయం ఇవ్వకపోయినా మీకు అడ్వాంటేజ్ పాయింటే కదా, మీరు ప్రజలకి చెప్పుకోవడానికి అవకాశం కదా.
సార్ మీరు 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 ఒకటే అడుగుతున్నాం సార్, గతంలో ఉంది, గతంలో మేము వీళ్ళతో వీళ్ళేం ఇదే తొలి సభ కాదు కదా మాకు వీళ్ళతోని. గతంలో మా ఎమ్మెల్యేలను కొని సంతలో పశువులుగా అందరినీ మంత్రులు చేసినప్పుడు బాబు వాళ్ళ బర్తరఫ్ చేయి మేము వస్తామంటే వీళ్ళు ఏమన్నా చేశారా? ఆ రోజు మేము ప్రతిపక్ష హోదా కదా. మాకు ఇక్కడ ప్రతిపక్ష హోదా ముఖ్యం కాదు సార్. ప్రతిపక్ష ప్రతిపక్ష నాయకుడిగా ప్రజల సమస్యల్ని వెలుగెత్తి చాటడం, దాని మీద ఉద్యమ కార్యాచరణగా ముందుకెళ్ళడం, ప్రజల సమస్యలు పరిష్కరించడం రాజకీయ నాయకుడు, మరీ ముఖ్యంగా ప్రతిపక్ష నాయకుడిగా మా పాత్ర. మేము ఎక్కడ మా పాత్ర వెనకం చేయలేదు. ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉల్లి రైతు బాగున్నాడా, చిని రైతు బాగున్నాడా, పొగాకు రైతు బాగున్నాడా, ఏక్వా రైతు బాగున్నాడా, టమాటా రైతు బాగున్నాడా, బొప్పాయి రైతు బాగున్నాడా, ఏ రైతు బాగున్నాడండి?
ఏం బాగలేదో వచ్చి
ఆ
మరి ఇవన్నీ
అసెంబ్లీలో
రైతు ప్రజల కోసం
అసెంబ్లీలో మాట్లాడొచ్చు కదా, ఇవన్నీ
చెప్పండి అబ్బా, మేము ఆదేశిస్తాము,
ఎస్
అసెంబ్లీలో మాట్లాడితే ప్రభుత్వాన్ని నిలదీస్తే జనాలకు కూడా ఆనందంగా ఉంటుంది కదా.
మమ్మల్ని నిలదీయండి అనే కదా చెప్తా ఉండేది మేము.
సార్ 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 ప్రభు అన్న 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 మీరు మాట్లాడితే ప్రసాద్ అన్న నాది అయిపోయింది.
రండి ఇదే చెప్పండి అక్కడ.
ఇప్పుడు వీళ్ళు వీళ్ళు ఎక్కడ ప్రతి చోట కూడా గొంతులు నొక్కేటటువంటి కార్యక్రమం, అక్రమ నిర్బంధాలు పెట్టేటువంటి కార్యక్రమమే. అక్కడ అసెంబ్లీకి పోతే ఏం జరుగుతుంది అంటే ఇంకా మాకంటూ special rules, speaker ultimate powers అని చెప్పి వీళ్ళ ఇష్టం వచ్చిన విధంగా వ్యవహరించేటటువంటి ధోరణి తప్పితే ప్రజాస్వామ్యబద్ధంగా శాసనసభను వీళ్ళు నడపరు.
Okay.
శాసనసభను వీళ్ళ భజన బృందం బ్యాచ్ గా తయారయ్యి చిడతలు వాయించుకోవడానికి ఉపయోగిస్తున్నారు తప్పితే ప్రజా సమస్యల మీద ఎవరు మాట్లాడలేదు. మేము వదిలేయండి, వాళ్ళ యార్లగడ్డ వెంకట్రావు వాళ్ళ సొంత శాసనసభ్యుడు అయ్యా బాబు అసెంబ్లీలో కనీసం ఒక సమావేశంలో ఒక సమస్య కూడా నేను పరిష్కరించలేకపోయానని నా నియోజకవర్గం నన్ను చూసి నవ్వుతున్నారని చెప్పి ఆయన మాట్లాడాడు. ముందు మీ ఎమ్మెల్యేలు గోడేదో విని పరిష్కరించి చూపించేయండి, మేము వస్తాం. మీ ఎమ్మెల్యేలకి దిక్కు దివాణం లేదు మీ అసెంబ్లీలో.
వాళ్ళు ఎమ్మెల్యేలు కూడా వాళ్ళు చూసుకుంటారు.
మీరేంటండి మాకు చేసేది? ఆ ఎమ్మెల్యేలు కాదు కదా, they are all public representatives.
Right.
Party party వారిగా కాదు కదా, వాళ్ళకే మీరేమి చెయ్యట్లేదు. మేము వచ్చి మాట్లాడితే మా గొంతు మీరు ఎక్కడ ఎప్పనిస్తారు? అందుకే మేము ప్రెస్ మీట్లు పెడుతున్నాం, మేము మాట్లాడుతున్నాం ప్రజా.
అంటే ఇక్కడ రాజీవ్ గారు రాజీవ్ గారు ఇంకా అక్కడ అసెంబ్లీలో అసెంబ్లీలో నెంబర్ చూపించుకోవడానికే పార్టీ పరంగా అఫీషియల్గా ఉంటాయి, కానీ అక్కడ చట్టసభల్లో అందరూ సమానం, రెండు అందరికీ సమాన హక్కులే ప్రివీల్ చేయబడి ఉన్నాయి.
కానీ అది జరగట్లేదు అంటున్నాను నేను, అది జరగట్లేదు.
నేను అదే అంటున్నా, మీరు వెళ్ళి చూపించవచ్చు, మీరు వెళ్ళి నిరూపించండి జరగట్లేదని, అది మీకు అవకాశం కదా అంటున్నాను నేను.
మీరు రండి సార్. సార్ ఒక మాట ఒక మాట చెప్తాను సతీష్ గారు, సతీష్ గారు అదే చెప్తున్నాను. సతీష్ గారు, ప్రతి శాసనసభ్యుడిలో మేము పదకొండు మంది శాసనసభ్యులు ఉన్నాం అంటున్నా కదా, పదకొండు మందికి ఆయా నియోజకవర్గాల్లో ఉన్న పరిస్థితులు ఏంటో చూడమని చెప్పండి సార్.
అవును.
మరి చట్టబద్ధంగా ప్రజాస్వామ్యబద్ధంగా మీరు చెప్పినటువంటి according to rules of regulations of assembly every member have rights కదా, అవన్నీ ఈ రోజు ఎక్కడ వీళ్ళు తొంగలో తొక్కట్లేదా వీళ్ళు?
Okay
బయటే మాకు దిక్కు దివాణం లేదు సార్. ఆ సభలో ఏముంటారు సార్?
okay okay
కేవలం వాళ్ళ యొక్క ఇది తీర్చుకోవడానికి మాత్రమే మమ్మల్ని ఏదో రావట్లేదని అపవాదు మా మీద నెడుతున్నారు తప్పితే మేము బయట ఇన్ని ప్రశ్నలు అడిగాం, ఇన్నిట్లో మీరు ఏం పరిష్కారం చేశారు చెప్పండి.
right
మేము వచ్చి
right Satyagiri Prasad గారు, చెయ్యం, హేళన చెయ్యం, అగౌరవపరచం, పులివెందుల ఎమ్మెల్యేని సంబోధించం, రమ్మంటున్నారు
నేను హామీ ఇస్తున్నాను, హేళన చేయము, అవమానం చేయం, నిన్ను కించపరచము, పల్లెంత మాట కూడా అనం.
సార్ ఆయన ఇక్కడ
రమ్మంటున్నారు. మీరు రండి, మీకు ఖచ్చితంగా మీరు ప్రస్తావించే అంశాలని ఖచ్చితంగా మేము సమాధానం చెప్తామని
మీ సమయం కావాలంటే చూడండి, మీరు ఫస్ట్ అసెంబ్లీకి వస్తే కదా
నే నే
మన స్పీకర్ కూడా అదే అన్నారు.
టైం ఎంత ఇస్తారు
ఎస్ ఎస్ ప్రసాద్ అన్న ఒక్క నిమిషం అన్న.
వాళ్ళు రండి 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 అని పిలుస్తుంటే మీరు పొండి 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 అని అంటున్నారు ఎందుకు?
ఎస్ రండి పొండి రండి అన్న కాన్సెప్ట్ కాదు సార్ ఇక్కడ. మనం ఏదైనా రాజ్యాంగబద్ధంగానే కదా ఏ వ్యవస్థ అయినా నడుస్తుంది. ఓ శాసనసభకి ఎంత గౌరవం ఉంటుందో ఒక విశాఖపట్నం లాంటి జీవీఎంసీ మున్సిపల్ కార్పొరేషన్ కౌన్సిల్ కూడా, అంటే అందులో ఎమ్మెల్యేలు ఉంటారు, ఇందులో కార్పొరేటర్లు ఉంటారు, స్థానిక సంస్థలు కూడా very powerful roots of the democracy. అటువంటి పరిస్థితుల్లో మీరు వ్యవహరిస్తున్నటువంటి తీరేంటి? విశాఖపట్నం జీవీఎంసీ కౌన్సిల్ మరి మా కౌన్సిలర్ మా కార్పొరేటర్లు అందరూ వస్తున్నారు, ఎవరినన్నా నోరెప్పనిస్తున్నారా?
ఓకే
అంటే ఇక్కడ జరగలేనటువంటి న్యాయం మీరు అసెంబ్లీలో ఏం చేస్తారు? This is what your actual face is.
Okay
అంటే కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదో నెపం నెట్టే కార్యక్రమం తప్పితే ఇంకొకటి కాదు.
ఏ ఒక కార్పొరేషన్ కి అసెంబ్లీకి పోలుస్తున్నావంటే నేనేం చెప్పలేను రాజీవ్ గారు.
అన్న ఒక నిమిషం ప్రసాద్ సత్య అన్న ఒక నిమిషం. సో ఇక్కడ మేము అడిగేది ఒకటే, మీరు సమయం ఇస్తామని చెప్పండి, సమయాన్ని కేటాయించండి.
ఓకే
సమయం కేటాయించకపోయినా మా పాత్రలో మేము ఎక్కడా వెనుకడుగు వేయట్లేదు. మేము గతంలో కూడా అసెంబ్లీని బాయ్కట్ చేసే వెళ్ళాము, ప్రజల మద్దతుతోనే మళ్ళీ అధికారంలోకి వచ్చాక జగన్మోహన్ రెడ్డి గారు అద్భుతంగా పరిపాలించారు. మీరు కూడా గతంలో వెళ్ళారు కదా, మేమేమన్నా మీలా గగ్గోలు చేసామా? సరే మీరే ఏడ్చారు, మీరే ఇబ్బంది పడ్డారు, మీరే వెళ్ళిపోయారు, మీరు వచ్చారు, let it be. గతంలో జయలలిత గారు ఇలాగ అసెంబ్లీని బాయ్కట్ చేయలేదా?
అంటే
అంతకుముందు ఎవరు బాయ్కట్ చేయలేదు. సో ఎవరు కానీ వారు వారి ఓన్ రీజన్స్ ఉన్నాయి. దీన్నే పట్టుకుని కార్నర్ చేయడం కాదు.
అంటే అసెంబ్లీ సమావేశాలకు రాకపోతే నో వర్క్ నో పే అంటే మామూలు ఉద్యోగులకు రాకపోతే చెబుతాము, వాళ్ళు ఇంకా తర్వాత కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా రాకపోతే వాళ్ళని తొలగిస్తాము.
మేము సార్ మీకు నచ్చింది చేసుకోండి.
కానీ ఏంటి శా శాసనసభ్యులు శాసనసభ్యులు అతీతుల స్పీకర్ చేసిన కామెంట్స్.
నే నేను స్పీకర్ గారిని ఒకటే అడుగుతున్నా, మీ you have ultimate powers అంటున్నారు ప్రతిసారి. మేము రాము, మీరు సమయం ఇస్తే కానీ మేము రాము.
ఓకే
మీకు నచ్చిన పని ఏమన్నా మీరు చేసుకోండి, మాకేం అభ్యంతరం ఏం లే. మీరు ఇచ్చే జీతాల కోసం, మీరు ఇచ్చే దీనికోసం కాదు, ప్రజలకు కంకణ బద్దులై పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేము మా పాత్ర మేము పోషిస్తున్నాం. మీకు చేతనైతే మేము అసెంబ్లీ మీద రావడం మీద పెట్టినటువంటి దృష్టి రైతుల మీద పెట్టండి, మెడికల్ కాలేజీ మీద పెట్టండి, యూరియా మీద పెట్టండి.
ఓకే అంటే వేటు అంటే
ఇవి కదా మీరు చేయాల్సినటువంటి పనులు అని అడుగుతున్నా.
అంటే వేటు వేటు పడుతుందని మానసికంగా సిద్ధమైపోయారా?
దేనికి వేటు వేస్తారా లేదా అన్నటువంటి that's a different aspect.
Okay
Assembly వేదిక అనేటువంటి నిర్ణయాలు తీసుకోవడం మాత్రమే ఉంటాయి. తీసుకున్నటువంటి నిర్ణయాలు మళ్ళీ will be address the court of law, అక్కడ మేము తేల్చుకుంటాం.
okay ఓకే
అంతే తప్ప ఇలా ఉడతూపులకు జడిసేటటువంటి ప్రసక్తి అయితే లేదు.
రైట్. రాజీవ్ గారు రాజీవ్ గారు రాకపోతే న్యా చట్టపరంగా ఏం జరగాలి అదంతా జరుగుతుంది అంటున్నారు. అంటే వేటు తప్పదన్న సంకేతం అయితే టీడీపీ ఇచ్చేసింది.
నేను ఇందాక నా వర్డ్స్లో చెప్పాను, మీరు సమయం ఇవ్వండి, అప్పుడు మేము వస్తాం. సమయం ఇవ్వం, ఇటువంటివన్నీ టెక్నిక్ టెక్నికల్గా టెక్నికల్గా చెప్పను సార్.
నేను అదే అంటున్నా, టెక్నికల్గా మాట్లాడుతున్నా, సీనియర్ జర్నలిస్ట్గా టెక్నికల్గా మాట్లాడుతున్నా. ముందు ఈ సంత సమయం వస్తామని ఎక్కడ చెప్పరు కదా, ఇంత సమయం మీకు కేటాయిస్తామని ఎక్కడ చెప్తారు?
ఒక పని చేయండి, ఒక అర్జీ ఒకటి రాయండి, నాకు forty percent of time కావాలని ఒక letter పెట్టమనండి,
ఇప్పుడు sir sir
అక్కడికి వెళ్ళిన
మేము ఇస్తాం ఆహ్వానం.
already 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 yes
తర్వాత మీరు అప్పీల్ చేయొచ్చు. బీఏసీ మీటింగ్లో మాకు మాకు మా పార్టీకి మీరు అవకాశం ఇవ్వట్లేదు, మాకు కొంత సమయం ఇవ్వండి అన్నప్పుడు స్పీకర్ బీఏసీ మీటింగ్లో ఒక assurance ఇచ్చారనుకోని well and good.
sir sir అదే అంటున్నా. ఇప్పుడు మేము అడిగేది ఏంటంటే స్పీకర్ ఉన్నారు కదా, స్పీకర్ బయటకు వచ్చి ఇవన్నీ మాట్లాడారు కదా, మరి ఇవన్నీ అసెంబ్లీలో కదా చెప్పాలి. స్పీకర్ బయటకు వచ్చి మీడియా ముందు ఎందుకు మాట్లాడారు అంటే ఈ అంశం మీద మాట్లాడడానికి మీకు మీడియా కావాల్సి వచ్చింది. ఏ ఇదే అంశం మీరు అసెంబ్లీలో కదా మాట్లాడాలి. Why you spoken in the front of public and media
మీరు ప్రతిపక్ష హోదా ఎక్కడ అడిగారు? మీడియా ముందు అడిగారా,
Lok
అన్న ఒక్క నిమిషం.
అసెంబ్లీలో అడిగారా?
లో లోక్సభ స్పీకర్ సమక్షంలోనే మాట్లాడారు.
ఎస్ సార్, అది ఎక్కడ జరిగింది?
సో కాదు.
అది ఎక్కడ అది అది అవును సార్, అది ఎక్కడ జరిగింది సార్?
లోక్సభ స్పీకర్ దీని మీద మార్గదర్శకాలు కావాలని అడిగారు.
అది అదేం పార్లమెంట్లోనో లోక్సభలోనో జరగలేదు కదా, అది ఒక మీటింగ్లో బహిర్గతంగా అందరి మధ్య జరిగింది.
ఓకే
సో అలా మీరు ఎక్కడ ఏది మాట్లాడాలో మీరు అది మాట్లాడితే మేము అదే చేస్తాం. అంతే తప్ప మీరు ఈ అంశాన్నే రాజకీయంగా ముడిపెట్టి వాడుకోవాలని చూస్తే దాన్ని తప్పు పడతాం, వ్యతిరేకిస్తాం.
ఓకే ఓకే అంటే ఇప్పటికైతే ఇప్పటికైతే వెళ్ళ వెళ్ళకూడదనే దీని మీద కన్ఫైన్ ఉన్నారు పాత నిర్ణయానికి.
ఖచ్చితంగా మీరు ప్రతిపక్ష హోదా ఇవ్వండి, మేము వస్తామని చెప్తున్నాం. హండ్రెడ్ పర్సెంట్ నో డౌట్ అందులో.
మరి రేపు మధ్యాహ్నం మూడు గంటలకి మీ పార్టీ శాసనసభ పక్ష సమావేశం జరగబోతోంది, జగన్మోహన్ రెడ్డి ఏదో ఒక నిర్ణయం తీసుకోవచ్చు అంటున్నారు. పండా కాయ?
సార్ ఏం తీసుకుంటారు? We have to wait and see. అది నా నాయకుడి యొక్క ఆలోచన నేను అలా చెప్తాను. నాయకుడు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ప్రతిస్పందించేటువంటి ప్రతినిధి తప్ప నాయకుడి నిర్ణయాన్ని అంతర్గతంగా దూరి నేనైతే చెప్పలేను కదా.
Okay
డెఫినెట్గా మాకున్నటువంటిది ఖచ్చితంగా వీళ్ళు మాకు ప్రతిపక్ష హోదా ఇస్తే దానికి అనుగుణంగా మేము మా అడుగులు ముందుకు పడతాయి.
right right thank you Saptagiri Prasad గారు, thank you కొండ రాజీవ్ గారు. మనం చూస్తున్నాం ఆంధ్ర